బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ దర్గా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడుతూ బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగొచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. బారాషాహిద్ దర్గా ఫెస్టివల్ కమిటీ సభ్యులందరూ ఏ చిన్న పొరపాటు జరగకుండా రొట్టెల పండుగను విజయవంతం చేసి అందరికీ మంచి పేరు తీసుకురావాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. బారాషాహిదుల ఆశీస్సులు ఉంటేనే దర్గా కమిటీలో చోటు దక్కుతుందని, ఫెస్టివల్ కమిటీ చైర్మన్ సభ్యులందరూ అంకితభావంతో చిత్తశుద్ధితో పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. బారాషాహిద్ దర్గా అభివృద్ధికి గత 10 ఏళ్ల నుంచి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎనలేని కృషి చేస్తున్నారని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. గతంలో కంటే మిన్నగా భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ పేర్కొన్నారు.
శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారికి, నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ నమస్కారాలు. మీడియా పర్సన్స్, ఈరోజు ఏ కమిటీ అయితే 80 మందితో ఫామ్ అయిందో ఆ కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు యాక్చువల్గా మేయర్, అజీజ్ గారితో డిస్కస్ చేసి ఈ యొక్క బారా షాహిద్ దర్గాని ఎంతో డెవలప్ చేశాం. ఆ రోజు ఇక్కడికి ఫస్ట్ టైం 2014లో వచ్చినప్పుడు రొట్టెల పండక్కి ఆ చెరువులో కంప్లీట్ గా లారీలు కడుగుతుండేవాళ్ళు, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి ప్లేస్ గా చేస్తాం, పవిత్రమైన స్థలం అని అనేక మార్పులు చేసి మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా యాక్చువల్ గా ఎంతో డెవలప్ చేశాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు తన వంతు డెవలప్మెంట్ మళ్ళా కంటిన్యూ చేశారు. అయితే మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే విషయమై నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, అజీజ్తో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది. 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది.
అయినప్పటికీ ఇది ఒక రాష్ట్ర పండుగ. ఇది ఇక్కడికి నెల్లూరు సిటీ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. రొట్టెల పండుగ అంటే అంత పవిత్రమైన అందరికీ తెలిసిందే. అందుకనే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఈ మధ్య ఎమ్మెల్యే శ్రీధర్ గారితోనూ అజీజ్తో మాట్లాడాను. ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు అంతకుముందు శాంక్షన్ చేశారు. దాంతో ఏదైతే అక్కడ ఒక హాల్, అంటే మీరు ప్రేయర్ హాల్ ఈద్గా, దాన్ని పూర్తి చేయాలని నేను ప్రపోజల్ పెట్టి యాక్చువల్గా ఈ పండగ ముందే దాన్ని కంప్లీట్ చేయాలంటే అటు ఎమ్మెల్యే గారు మరియు అజీజ్ గారు కాదు కాదు, దీన్ని మేము అంతకుముందు ఒక విధంగా డిజైన్ చేసాం, ఆ విధంగా డిజైన్ చేయాలా, కాబట్టి మాకు ఫండ్స్ ఇంకా ఎక్కువ కావాలి అని అంటే నుడా వాళ్ళు 5 crores వారు స్పేర్ చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. మంత్రి గారిని అడిగాను, ఫరూక్ గారిని, ఆయన 1.5 crore, 1.5 కోటి స్పెషల్ ఫండ్ ఇస్తానన్నాడు గ్రాంట్. అదేవిధంగా వక్ఫ్ బోర్డు వాళ్ళు మరొక 1,40,00,000 ఇస్తున్నారు. మిగతాది మున్సిపాలిటీ ఎంత షార్ట్ అయితే దాన్ని మున్సిపాలిటీ ఇచ్చేటట్టుగా ఆ విధంగా యాక్చువల్గా అరేంజ్ చేశాము. దాదాపు 9 కోట్ల రూపాయలతో దాన్ని ఏదైతే మీరు ఇక్కడ ఉన్న మెయిన్ కమిటీ వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేశారో అదే డిజైన్తో ఈ యొక్క రొట్టెల పండుగ అవ్వంగానే వెంటనే టెండర్లు పిలిచి దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఒకటే నేను అందరినీ కోరుకునేది, అటు చైర్మన్ గారు కానీ కమిటీ మెంబర్లు కానీ వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Stage మీద ఉన్న పెద్దలు, స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు బారా షహీద్ దర్గా కమిటీ చైర్మన్, కమిటీ మెంబర్స్ ప్రమాణ స్వీకారానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమానికి మీ అందరూ దాదాపు 80 మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. చైర్మన్ ఖాదర్ బాషా గారు, మీ అందరూ కూడా కమిటీ మెంబర్స్ అయ్యామని సంతోషపడడం కాదు, చైర్మన్ కూడా చెప్తున్నాను. పవిత్రంగా, ఖచ్చితంగా పవిత్రంగా ఏది కూడా మనసులో మనశ్శాంతిగా ఎటువంటి చెడ్డ ఆలోచనలు లేకుండా మీ ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా మనసు పెట్టి ప్రజలు వచ్చే ప్రజలు కానీ ప్రతి ఒక్కరిని కానీ మీరు మనస్ఫూర్తిగా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం ఈ దర్గా రొట్టెల పండుగ ఖచ్చితంగా బాగా జరగాలని కోరుకుంటూ మీ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వాతావరణం, పండుగ వాతావరణం అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఎమ్మెల్యే గారిని, శ్రీధర్ గారిని కోరుకుంటున్నాను, మళ్ళీ ఇట్టే ఒక మీటింగ్ పెట్టి బాగా జరిగిందా జరగలేదా అనేది ఒక మీటింగ్ పెట్టుకొని ఈ రోజు ఎట్లా మీరు ప్రమాణ స్వీకారం చేశారు ఆ రోజు కూడా ప్రతి ఒక్కరూ ఎవరెవరు వాళ్ళు ఏదన్నా తప్పులు జరిగినా తప్పులు లేకుండా చేయాలని కోరుకుంటూ, తప్పులు జరిగినా ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ తప్పులు కూడా మీరు ఏదన్నా చేసుంటే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అందుకని మీరందరూ మనసు పూర్తిగా అటువంటి ఆలోచనలు కానీ అటువంటి కార్యక్రమాలు కానీ లేకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ఫెస్టివల్ కమిటీకి నియమించినటువంటి అందరికీ నా ధన్యవాదాలు. ఈ కమిటీకి వచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి, మనసున్న మహారాజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మేయర్గా నిజాయితీగా పనిచేసినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి, ఒక సామాన్య మానవుడు కూడా ఒక పోరాటాలు చేసి ఎమ్మెల్యే కావచ్చు అంటూ 3 సార్లు గెలిచినటువంటి నా సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. అయితే ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ రాష్ట్ర పండుగ చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇప్పుడే చెప్పాడు సోదరులు శ్రీధర్ రెడ్డి గారు నుడా పాత్ర కూడా ఉందని. ఆర్చిలో ప్రధానంగా నుడా తరఫున 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరో ప్రార్థనా మందిరానికి 5 కోట్ల రూపాయలు నుడా తరఫున ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ దర్గా అభివృద్ధికి నారాయణ గారు ఎంతో శ్రమించారు. అదే రకంగా అజీజ్ గారు అయితే ఇక్కడే ఉండేవాళ్ళు ఎప్పుడు ఆ రొట్టె పండగప్పుడు అక్కడంతా వేసేటప్పుడు ఆ రాళ్ళంతా కూడా నారాయణ గారు రోజు ఇక్కడే. అటువంటిది ఈరోజు మా సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు నిజంగా ఆయన ఒక అదృష్టవంతుడు. ఆయన అయిన తర్వాత ఈ దర్గాకి ఎంతో అభివృద్ధి చేయాలని కృషితో ఉన్నారు. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారిని అడుగుతున్నా, పక్కనే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఉంది, దాన్ని కూడా నుడా తరఫున మీతో మాట్లాడి మీరు మేము కలిసి దాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దానికి మీతో మాట్లాడి చేస్తానని కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. నమస్కారం. Thank you.
రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగనే మున్సిపల్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, నెల్లూరు ఎంపీ అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ వేదిక పైనున్న నాయకులందరికీ, మరి నూతనంగా ఎన్నికైన ఈ యొక్క బారాషాహిద్ దర్గా ఫెస్టివల్ కమిటీ అధ్యక్షులకి, మరి వాళ్ళ మేనేజింగ్ కమిటీకి, మరి సభ్యులందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియచేస్తున్నాను. అందరము ఒకటి అర్థం చేసుకోవాలి. మనందరం ఉదయం లేస్తే ఈ దర్గాను చూస్తాము, దర్గాలో తిరుగుతాము. అయితే భారతదేశం నుంచి అనేక మంది ఇక్కడ వాళ్ళ కోరికలు తీరుతాయి, ఇది ఒక పవిత్రమైన స్థలమని నమ్మి ఇక్కడికి వస్తున్నారు లక్షలాది మంది. మనం ప్రతిరోజు చూసి ఇది మనకు నాలుగు గోడల లెక్క కనిపించవచ్చు. వచ్చే భక్తులకి ఆ యొక్క పవిత్రత మీ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ ప్రతి అడుగులో, మీరేసే ప్రతి అడుగులో, మీరు మాట్లాడే ప్రతి మాటలో, మీరు వ్యవహార శైలిలో ఆ పవిత్రత, ఆ భక్తి భావాలు మీ అందరిలో కనిపించాలి. అదేవిధంగా అనేక మంది మహిళలు చిన్న చిన్న బిడ్డలతో పాటు ఇక్కడ వస్తారు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ప్రభుత్వం నుంచి, కార్పొరేషన్ నుంచి మన సాయశక్తుల ఏమేం కావాలో అన్ని ఏర్పాటు చేస్తున్నాం. మనం కానీ వాళ్ళకి ఎక్కడికక్కడ అవసరమైన దగ్గర వాళ్ళకి గైడ్ చేయడం, వాళ్ళకి ఈ చెత్త ఇవన్నీ వేయకుండా, గతంలో మీకు తెలుసు 14 నుంచి 19 మంత్రి గారు ఉన్నప్పుడు, అప్పుడు నేను మేయరు, మా చేత చెత్త ఎత్తిచ్చేది మంత్రి గారు. ఒక అగ్గిపుల్ల కింద పడితే ఆ అగ్గిపుల్లనే తీసేవాడు, టీ కప్పు పడితే టీ కప్పు తీసేవాడు. అంటే మొత్తం పడిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేది కాదు, వాళ్ళు వేస్తా ఉంటారు, మనం తీస్తా ఉండాలి.
భక్తులు వాళ్ళు వచ్చేదే ఇక్కడ ఆ షాపింగ్ చేయడానికి వస్తారు, ఇక్కడ భక్తి కోసం వస్తారు, ఆ పిల్లలతో వస్తారు. వాళ్ళకి ఎక్కడ మనం ఇబ్బంది చేయాల్సిన అవసరం లే, వాళ్ళు వేస్తుంటే మనం తీపియాలి. ఈరోజు జోన్ వైజ్ కానీ ఈ కమిటీకి కొన్ని బాధ్యతలు మీ అందరికి కానీ ఇచ్చున్నా, అది కానీ మళ్ళా మాట్లాడతాం మీతో. ఆ బాధ్యతలు నేను అదే చెప్తున్నా, జనరల్ గా ఇవి ఎవరికి ఇస్తారంటే ఇటువంటి అన్ని స్వయంగా భక్తి భావాలతో వచ్చే వాళ్ళకి ఇస్తాం. కానీ ఇక్కడ మాతో పాటు రాజకీయంలో ఉండే వాళ్ళు మీరు చూపిస్తున్న చొరవకి మీకు అందరికీ ఇవ్వడం జరిగింది, మీ పైన నమ్మకం. కాబట్టి దీన్ని కొద్దిగా క్యాజువల్ గా తీసుకోకుండా ఆ భక్తి భావాలతో పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇంకా రాబోయే రోజుల్లో మనం ఇంకా కార్యాచరణ ఎలా చేయాలనేది minute to minute, hour to hour programs తర్వాత చేసుకుంటాము. ఇది ఒక పండగ వాతావరణం. జీవితంలో ఇటువంటి అవకాశం అందరికి రాదు. నెల్లూరులో 5 లక్షల మంది ఉంటే మీ 80 మందికే వచ్చింది. సో ఇవన్నీ అర్థం చేసుకొని ఒక మంచి కార్యక్రమము, దీన్ని ప్రతి ఒక్కరూ భక్తి భావాలతో పనిచేయాలని తెలియచేస్తూ ఈ కార్యక్రమం పండగ అయిపోయేదాకా, వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేదాకా మనం చేయాల్సిన సేవలన్నీ చేయాలని కానీ తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.